జగినివారి ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవం హైదరాబాద్ మాదాపూరులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసన మండలి చైర్మన్ జ్యోతి ప్రజ్వలన చేసి హాస్పిటల్ ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ మహానగరంలో ఆలివ్ డెంటల్ వారు కొత్త టెక్నాలజీ మిషనరీతో ట్రీట్మెంట్ చాలా చక్కగా మంచి అనుభవం గల డాక్టర్లతో దంత వైద్యశాల నడిపిస్తున్నారని, ఇంకా చాలా అభివృద్ధి చెందాలని భగవంతుని ఆశీస్సులు ఉండాలని వారు తెలిపారు.
డెంటల్ ఆసుపత్రి మొదటి వార్షికోత్సవ సందర్భంగా గౌరవ డాక్టర్లు ఆతిథ్య అండ్ అర్జున్కు శుభాకాంక్షలు. లేటెస్ట్ టెక్నాలజీతోని పండ్ల ట్రీట్మెంట్ అనేటువంటిది, టీత్ ట్రీట్మెంట్ అనేటువంటిది రోజు రోజుకు వస్తున్నటువంటి మార్పులు. గతంలో పండ్ల గురించి కానీ కంటి గురించి కానీ పెద్దగా పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఖచ్చితంగా పండ్ల ట్రీట్మెంట్ ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా చూపించుకోవడం అనేటువంటిది అత్యవసరం. దాని దృష్టిలో పెట్టుకొని ఆలిసిస్ ప్రత్యేకమైనటువంటి ఎక్విప్మెంట్తోని, లేటెస్ట్ టెక్నాలజీతోని, లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పెట్టిన సందర్భంగా సంవత్సర కాలంలో వారు మంచి ప్రగతిని సాధించినారు. వారికి నేను ఈ ప్రథమ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
I'm trying to say. So antibiotic రాసి పంపడం కాకుండా ఎస్ these
ఆ!
damage
ఏ అప్పటికి అంటే డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత ఆడికి నోటీస్ చేస్తాడు అతను.
notice అప్పటికి ఇర్రివర్సిబుల్ అయిపోతుంది sir.
ఆ తర్వాత నేను పడుతుంది.
So we're going to so final output తెలిసాక no that will be his choice. నాకు ఇంప్రూవ్ అవుతుందా, సేమ్ ఉంటుందా, తక్కువ అవుతుందా అని తనే డెసిషన్ తీసుకొని ముందరికి వెళ్ళిపోతాను. So that's the biggest advantage with C A D smile designing sir. ఇది one of the cases sir. Patient ఇట్లా వచ్చారు సార్ మా దగ్గరికి. వచ్చినప్పుడు సార్ టూ ఇయర్స్ అయిపోయింది సార్, ఫంక్షన్కి వెళ్ళి మా సొంత వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళి రెండేళ్ళు అయింది, రెండేళ్ళు పైన అయింది సార్ అని అన్నారు. పేషెంట్కి ఇట్లా పూర్తి కంప్యూటర్ సార్ కాంప్రమైజ్ అయిపోయి ఉంది సార్. కింద కూడా మీరు చూస్తే.
వన్ ఇయర్ తర్వాత చూస్తున్నప్పటికీ ఇవాళ హైలీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కనిపిస్తోంది. అంటే ఆల్మోస్ట్ లైక్ రోబోట్ ఒక పని చేస్తుంది మనకి ఇక్కడ అన్నంత ఫీలింగ్ అండి మనకి. నిజానికి మనిషే చేస్తారనుకోండి, but even though it looks like that, exactly like that. So అలాంటి అడ్వాన్స్డ్ మనకి ఆలివా దగ్గర నుంచి మనకి దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు వదులుకుంటాము?
ఎందుకు దూరం చేసుకుంటాము? సో మన వరకు మనం మనం ప్రతి క్షణము కూడా మనం ఏ డెంటల్ సమస్య వచ్చినప్పటికీ కూడా ఆలివానే కన్సల్ట్ చేస్తాము, చెయ్యాలి కూడా. Thank you అండి.
ఆలివ్స్ డెంటల్ వరల్డ్లో from basic to advanced treatment modality facilities అందరికీ మనము సర్వీస్ ఇవ్వగలుగుతున్నాము with advanced three D C B C T scans and three D intraoral scans and with latest three D surgical guide implant ప్లానింగ్తోని with full mouth rehabilitation services కూడా మా క్లినిక్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ రీసెంట్గా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ రియంబర్స్మెంట్ సౌకర్యం కూడా కలదు. ఈ అవకాశం అందరూ ఉపయోగించగలరు.
Yeah, Olives Dental World, Kakatiya Hills, Madhapur. మేము మా హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. ఫస్ట్ యానివర్సరీ జరుపుకుంటున్నాము. అక్రాస్ హైదరాబాద్ అందరి పేషెంట్స్కి ట్రీట్ చేసుకుంటూ ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు వేల మంది పేషెంట్స్కి ఆల్రెడీ ట్రీట్మెంట్ అందజేశాము. మోస్ట్ బేసిక్ ప్రొసీజర్స్ దగ్గర నుంచి advanced advance treatment modalities follow అవుతూ అందరికీ proper proper dental treatment with all dental services under one roof అందజేయడం జరుగుతూ ఉంది. ఈ ఆలివ్స్ డెంటల్ వరల్డ్లో స్టేట్ గవర్నమెంట్ రీఎంబర్స్మెంట్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఆల్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత రీఎంబర్స్మెంట్ చేయించుకునే అవకాశము ప్రభుత్వం గుర్తింప ప్రభుత్వంచే గుర్తింపబడిన హాస్పిటల్ ప్యానెల్లో ఆలివ్స్ డెంటల్ వరల్డ్ కూడా గుర్తింపబడింది.